హాయ్ ఆల్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆఖరికి మన ప్రయత్నాలు అన్నీ అయిపోయాయి, మేడం దగ్గరే సక్సెస్ అవుతుంది అనుకుంటే అలా ఆఖరికి ఆ కరోనా రావడం వల్ల నా ట్రీట్మెంట్ సగంలోనే ఆగిపోయింది. అలాగే మనం చేసిన సొంత ప్రయోగాలు అన్నీ కూడా పోయాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. బట్ హోప్ మాత్రం నేను అస్సలు లూజ్ అవ్వలేదు. మేడం చెప్పారు ఓన్లీ ట్రీట్మెంట్తోనే కాదు కదా, మన పర్సనల్ వార్మప్స్ కూడా చేసుకోవాలి కాబట్టి నేనైతే ఓపీ అలాగా చూడట్లేదు కాబట్టి అట్లీస్ట్ నా వార్మప్స్ అయితే నేను చేసుకుంటా అని చెప్పేసి నా వాకింగ్ అయితే నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నా, నా డైట్ కూడా నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఇంకా ఫైనలీ జూన్ మొత్తం కంటిన్యూస్గా ఎక్కడ ఆపకుండా వాక్ చేస్తూనే ఉన్నా. ఫైనల్గా జూలై 1కి రావాల్సిన పీరియడ్ స్కిప్ అయింది. కానీ అప్పటికి కూడా నాకు ప్రెగ్నెన్సీ అనే థాట్ అయితే లేదు. ఎందుకంటే అప్పటి వరకు నేను మెడిసిన్స్ వాడుతున్నాను కదా, సో మెడిసిన్స్ ఆపడం వల్లే నాకు పీరియడ్ స్కిప్ అయింది అనుకున్నానే కానీ నేను ప్రెగ్నెంట్ అని అస్సలు అనుకోలేదు. ఆల్మోస్ట్ జూలై 20 డేస్ గడిచిపోయాయి, అంటే ఆల్మోస్ట్ 50 డేస్ అనమాట. 1 మంత్ 20 డేస్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా నాకు తెలియదు. ఎందుకంటే నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పీరియడ్స్ ఆన్ అండ్ ఆఫ్ అవుతూ ఉన్నాయి కదా. బట్ 6 మంత్స్ నుంచి రెగ్యులర్గానే వస్తున్నా సరే ఏమో మళ్ళీ రిపీట్ అయ్యి ఉండొచ్చు, సో అందుకనే నాకు పీరియడ్ రాలేదు అనే థాటే తప్ప నాకు వేరే థాట్ అయితే లేదు. Continuation next video. Bye bye.